సంగారెడ్డి జిల్లా పుల్కల్ మండలం ఆదర్శ పాఠశాల విద్యార్థులు రోడ్డెక్కారు. పుల్కల్ మండలం బస్వాపూర్లోని ఆదర్శ పాఠశాలలో ఉదయం విద్యార్థులు పాఠశాలలోని సమస్యలు పరిష్కరించాలని, ప్రిన్సిపాల్ను ట్రాన్స్ఫర్ చేయాలని ప్రధాన స్కూల్ ముందు నిరసన ధర్నా చేపట్టారు. విద్యార్థుల నిరసన ధర్నాకి ABVP నాయకులు, విశ్వహిందూ పరిషత్ నాయకులు మద్దతుగా రోడ్డుపై బైఠాయించి ప్రిన్సిపాల్కు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ అధికారులు వచ్చేంత వరకు నిరసన విరమించేది లేదని భీష్మించి కూర్చున్నారు. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని విద్యార్థులకు నచ్చజెప్పే ప్రయత్నం చేయగా అధికారులు ప్రిన్సిపాల్ రావాల్సిందే అనటంతో విద్యార్థులతో మాట్లాడేందుకు వచ్చిన ఆమెను నిలదీశారు. ఎన్నో ఏళ్లుగా పాఠశాలలో సమస్యలు అలాగే ఉన్నాయని వాటిని ఎందుకు తీర్చడం లేదని ప్రిన్సిపాల్ను నిలదీశారు.
ఒక్కసారి చూడండి సార్, ఒక్కసారి చూడండి సార్, షార్ట్ సర్క్యూట్ అయ్యి ఇంతమంది స్టూడెంట్స్ ప్రాణాలు సార్.
బాలికల వసతి గృహం వెంటనే
లేడీ కాబట్టి ఇక్కడ ఉన్నాం సార్. ఎంతసేపు అక్కడ లేడీ మేడం ఇక్కడ పిలిపాను సార్. ఇక్కడ పిల్లలందరితో మాట్లాడండి సార్. పిల్లలందరితో ఏ ప్రాబ్లమ్స్ కానీ ఇప్పుడు అడగండి సార్, ఒకసారి మీరు కూడా అడగండి, మీరు అడగండి సార్. అదే సార్, మేము వాళ్ళు ఎవరెవరో వచ్చి వేసుకుంటున్నారు. పిల్లలకి ఎంత ఇబ్బంది, న్యూసెన్స్ క్రియేట్ చేస్తున్నారు.
కెనాల్ కాలువ ఇది, కెనాల్ కాలువ.
కెనాల్ గురించి పక్కన కెనాల్ వాళ్ళకు కూడా వెళ్ళింది, వాళ్ళు ఎంత మంచిగా చేసుకున్నారు. ఇక్కడ చూడండి సార్, మేడం ఏం చేసింది చూడండి సార్. ఇంతమంది కంప్లైంట్ ఇచ్చారు సార్, ఇంతమంది వాళ్ళు
పిల్లలు సిగ్నేచర్స్ పెట్టారని వాళ్ళ దగ్గర నుండి వ్యతిరేకంగా మళ్ళీ లెటర్ రాయించుకుంటారు సార్.
వాళ్ళ దగ్గర నుంచి మళ్ళీ భయపెట్టించి మరీ రాపించుకుంటారు.
వాళ్ళు వాళ్ళు స్వచ్ఛందంగా చేసారు.
ఇంటర్నల్ ప్రాబ్లమ్స్ ఎక్స్టర్నల్స్ ఉంటాయి, మీకు ఆ మార్క్స్ ఉంటాయి ఈ మార్క్స్ ఉంటాయి అని చెప్పి ఇబ్బంది పెట్టి మరి పిల్లల్ని ఇబ్బంది గురి చేస్తున్నారు.
ఒక విషయం ఏంటి? హాస్టల్ ఓపెన్ చేయాలి.
హాస్టల్లో ఓపెన్ చేయాలి. స్కూల్లో దేశభక్తి సార్, స్కూల్లో డిసిప్లిన్ నేర్పాలి, దేశభక్తి నేర్పాలి. అవి విడిచిపెడతారని చెప్పిస్తున్నారు. ఒక్క ప్రాబ్లం కూడా ఇప్పటి వరకు సొల్యూషన్ తీసుకోవాలి సార్. 3 ఇయర్స్ నుంచి కొట్లాడుతున్నాం, 7 ఇయర్స్ నుంచి మేము కొట్లాడుతున్నాం సార్. 3 ఇయర్స్ నుంచి మరీ రాలేదు, వీక్లీ ఒకసారి కొట్లాడుతున్నాం.
చేయాలి.
Sir okay sir.
వాళ్ళు చేయలేని ఏం చేయలేదు. అది వస్తే వాళ్ళు కూడా చేస్తారు. అర్థమైందా? వీళ్ళు ఏదో ఉన్నది అంటే మనం చెప్పి చేపిద్దాం.
నువ్వు అన్నావు సార్. ఓకే.
ఏం చేస్తున్నాను నువ్వు అను గట్టిగా నేను చేస్తున్నా, మీరు వెళ్ళిపోండి.
నువ్వు ఒప్పుకో మేడం, నువ్వు ఒప్పుకో, నువ్వు ఒప్పుకో మేడం, నువ్వు ఒప్పుకో,
మేడం నువ్వు ఒప్పుకో, నేను చేస్తాను, నువ్వు ఒప్పుకో.
నువ్వు ఒప్పుకో మేడం, మళ్ళా ఈ సమస్యలు ఇట్లనే ఉంటాయి, అది కాదు మేడం కాదు.
నువ్వు ఒప్పుకుంటే మేము ఊరుకుంటాం.
ఈ రోజు DO collector రావాల్సిందే, అప్పుడే ఈ సమస్య పరిష్కారం అవుతుంది. అప్పటి వరకు విద్యార్థి నాయకులు ఇక్కడ నుండి జరిగేదే లేదు. విద్యార్థి తల్లిదండ్రులు కూడా ఇక్కడ
ఏమైనా మెయింటెనెన్స్ అంటారు. ఆ మెయింటెనెన్స్ ఎక్కడ కనిపిస్తుంది మేడం?
తీసుకోలేరు కదా.
ఏడుంది మెయింటెనెన్స్?
నేను ఇక్కడనే చెప్పిస్తా విద్యార్థుల దగ్గర.
ఏడుంది? 9 ఇయర్స్ నుంచి మెయింటెనెన్స్ లేదు.
మీరు ఒకసారి మా స్టాఫ్ ముందు మాట్లాడండి, రండి అందరు.
మీ స్టాఫ్ ముందు ఎందుకు మాట్లాడతాం మేడం? పిల్లల ప్రాబ్లమ్స్ పిల్లల ముందు క్లియర్ చేయండి, పిల్లల ముందు క్లియర్ చేయండి.
రండి, మీకు కరెక్ట్ గా అన్ని అర్థమవుతాయి. అందరం కూర్చొని మాట్లాడదాం. సుభాష్ గారు, మీరు మా స్టాఫ్
మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి. 10 ఇయర్స్ నుంచి ఏం మాట్లాడుతున్నారు?
ఎవ్వరు రారు.
ఉంటారు,
నేను
10 ఇయర్స్ నుంచి మాట్లాడారు.
మాట్లాడదాం.
కదిలే ఇక్కడ నుండి
పిలవండి, పిలవండి, స్టాఫ్ని పిలవండి, అడుగుతాం మేడం. స్టాఫ్ని పిలవండి, ఇక్కడ అడుగుతాం.
ఇది ఏదైనా ఒక సొల్యూషన్ తీద్దాము, ఎందుకంటే అందరి పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయి ఈరోజు.
ఎప్పుడు మేడం? 7 ఇయర్స్ నుంచి మేడం, 10 ఇయర్స్ నుంచి నిలబడి వస్తుంటారు బస్తాలు.
ప్రాక్టికల్ ఇప్పుడు దీనికి సమస్యకి మనం పరిష్కారం కదా.
7 సంవత్సరాల నుంచి మీరు సమస్య పరిష్కారం అవుతుంది అవుతుంది. ఎన్నిసార్లు ABVP రిప్రజెంటేటివ్స్ లోపలికి రండి మేడం, లోపలికి రండి మేడం,
సరే అండి, ఒకసారి లోపలికి రండి, మాట్లాడదాము.
లోపలికైతే వస్తలేదు మేడం.
ఇక్కడికి రండి. పిలిపియండి, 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 DO పిలిపియండి, మాట్లాడండి.
రాము, లోపలికైతే ఎట్టి పరిస్థితులు వస్తలేదు.
7 ఇయర్స్ నుంచి మేడం,
ప్రతి ఒక్క విద్యార్థికి ఆన్సర్ దొరకాలి.
జీవోతో మాట్లాడుతున్నావు కదా మేడం, మాట్లాడు.
7 ఇయర్స్ నుంచి మేడం.
మాట్లాడినా
రమ్మనండి మేడం, రమ్మనండి.
మేడం
ఏమన్నాడు?
పరిష్కారం చేస్తాం అంటున్నారు కదా వాళ్ళు కూడా.
పిల్లలు తినకుండా వస్తున్నారని తెలుసు కదా మేడం, ఫెసిలిటీస్ కావాలని తెలియదా మేడం?
ఎప్పుడు ఎప్పుడు
సరే అండి, పిల్లలు
అక్కడ నుంచి నిలబడి వస్తున్నారు, అక్కడ నుంచి నిలబడి
పరిష్కారం ఎప్పుడు చేస్తాడట? మాకు 10 రోజుల కల్లా చేస్తాను, 10 రోజుల కల్లా ఏదన్నా ఏ చిన్న సమస్య అయినా మాకు 10 రోజుల కల్లా ఒక్క సమస్య తీరుస్తావా?
కాదండి, మీరు అవునండి, మీరు DO sir దగ్గర వెళ్ళి మాట్లాడండి.
అవును మేడం, నువ్వు చెప్పు, నువ్వు
ఎన్నిసార్లు
నాకు 10 రోజుల కల్లా ఒక్క సమస్య
తప్పించి కరెంట్ ఇంకెక్కడుంది మేడం?
శాంక్షన్ అయింది అమౌంట్.
ఫస్ట్ టైం ఎందుకు శాంక్షన్ అయింది మేడం?
లేదు, చాలా 2 సార్లు శాంక్షన్,
మీరు ఎన్నిసార్లు పెట్టుకున్నారు? ఫస్ట్ టైం ఎట్లా శాంక్షన్ అయిపోయింది?
11 years అయినాక దేనికైనా మెయింటెనెన్స్ అవసరం ఉంటుంది కదా రాజు.
మధ్యలో పోతే అలాగే వదిలేస్తారా? పిల్లలకు కరెంట్ బయట స్విచ్ బోర్డ్స్ అన్ని తెలియని పిల్లలకి ఏమైనా కానీ మీకు ఆ బాధ్యత లేదా?
మేము అవన్నీ మీరే వచ్చి
చేయాల్సిన బాధ్యత మీది కాదా?
సరే మేడం, మేడం అదే కాదు, నేను చెప్పేది జర నేను మొన్న వచ్చాను రావడానికి ఎంత ఘోరంగా అంటే మొత్తం వాటర్ అంతా మేడం ఒక నిమిషం మేడం, నేను చెప్పాను క్లీన్గా ఉంది, తాగుతుంటే ఎంత ఘోరంగా ఉంది.
చేయాల్సిన బాధ్యత మీది కాదా?
నేను చూసిన పిల్లలు చూసి బాత్రూమ్ లోపల అది కడిగిన ఏం లేవు. ఆ బాత్రూమ్ లోపల అమ్మాయిలు బాత్రూమ్కి పోతే డోర్ లేదు వెనకాల. ఈ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ మీరు సాల్వ్ చేయకపోతే మీరు ఏం చేస్తున్నారు చెప్పండి. కొంచెం పెద్ద ప్రాబ్లం కాదు, జర లక్షల ప్రాబ్లం కాదు, ఒక మామూలు సింపుల్గా కొన్ని వందలతో కొన్ని వేలతో ప్రాబ్లమ్స్ అవి లేవు.
వాటికి కూడా మినిస్టర్ శాంక్షన్ చేయాలి.
మీరు చూడండి, స్టూడెంట్ రూమ్లోకి వెళ్తుంటే వాళ్ళకి ఎవ్వరు ఫ్యాన్లు లేవు, మీ రూమ్లో మాత్రం హాయిగా మీకు ఫ్యాన్లు ఉన్నాయి. అలా ఇప్పుడు మీరు వాళ్ళ దగ్గర ఏమంటే చిన్న బెంచ్ ఇరిగిపోతే మీరు డబ్బులు వసూలు చేస్తారు, వాళ్ళు ఏమన్నా రాకపోతే స్టూడెంట్స్ దగ్గర డ్రెస్సెస్ కరగకపోతే ఫైన్ వసూలు చేస్తారు, ఇవన్నీ చేస్తుంటారు వాళ్ళకు. కానీ ఈ కామన్ ప్రాబ్లం ఎందుకు సాల్వ్ చేయలేకపోయారు మీరు?
చేస్తామండి.
నేను అంటే 10 సంవత్సరాలు ఉన్నారు మేడం ఇక్కడ మండలం, 10 సంవత్సరాలు మీకు అందరితో సంబంధాలు ఉన్నాయి.
ఇంతమంది పిల్లలు ఉన్న దగ్గర సమస్యలు ఉంటాయండి.
ఎట్లా ఉంటాయి మేడం?
అదే సంవత్సరాలంతా ఉంటాయి మేడం,
10 సంవత్సరాల నుండి ఇవే
మేడం
ఈ సంవత్సరం నుంచి ఉంటాయి
సంవత్సరాలు ఉంటాయి, 10
ఇగో
మేడం అదే ప్రాబ్లం.
సంవత్సరాల నుండి ఇవే ఉంటాయి.
మాకు ఈ స్కూల్లో ఏం జరుగుతుంది, మీరేం చేస్తున్నారు అన్ని మాకు తెలుసు. ఎందుకు చెప్పన్నా సరే ఒకటి ఏదో జరగాలనుకున్న వాళ్ళని మీరేమంటే అందరిని ఏమంటే ఇట్లా తీసి పడేస్తారు. మీరు అసలు ఏం పట్టించుకో, సమస్యలు పట్టించుకోరు మేడం.
అట్లా లేదండి, మా పిల్లలు మా పిల్లల్లాగా చూసుకుంటాం మేము.
ఇగో వాళ్ళు జర కాదు వాళ్ళు
మీరు మా పిల్లలు అనుకుంటే ఇప్పటివరకు ప్రాబ్లం సాల్వ్ అవుతుంది.
మీ పిల్లలు లేక మన ఇంటికాడ డోర్ అయితే పెట్టుకోమా మనం?
ఈ పిల్లల డోర్స్ అవి
అదే బాత్రూమ్ అమ్మాయిలు టాయిలెట్ బాత్రూమ్ సక్కర్లేవు అసలు.
మీ పిల్లలైతే అక్కడ ఏమైనా పెట్టిస్తాం మేడం మేము.
ఇగో
పిల్లలే ఇరగొడుతు మేము ఏం చేయలేం కదా.
ఎందుకు కొడతారు మేడం?
మేడం మేడం ఇప్పుడు
ఇంటికాడ మన పిల్లలు ఎరగొడితే
మీ ఆఫీసర్ మీకు అవసరం అందరూ ఒకరు, మీరు లెక్చర్లు అందరూ ఒకరు, టీచర్లు అందరూ మీరు నాకు ఒకరు. వాళ్ళు మా పిల్లలు సమస్యలు వాళ్ళు అనుభవిస్తారు, మీరు అనుభవిస్తారా? మీ దగ్గర ఫ్యాన్ ఇచ్చి బయట పడేయండి. మీ దగ్గర ఫ్యాన్ పెట్టుకోకండి. మీరు లైట్గా అవసరం లేదు మీ దగ్గర. మీకు అదే పత్రంలో మీరు వండి మీకు అర్థమైంది మీ పరిస్థితి ఏందో. మీకేం మంచిగా ఉండాలి, పిల్లలకేమో ప్రాబ్లం కావాలంటే, వాళ్ళేమో కష్టాలు మీకు సుఖంగా ఉండాలంటే మీరు ఏం సేవ చేస్తారు చెప్పండి. టీచర్ అనేవాడు సేవ చేసేవాడు, వాళ్ళ జీవితాలు బాగుపడేసేవాళ్ళు. మీకు సుఖంగా ఉండాలి, వాళ్ళ జీవితాలు నాశనం కావాలని చెప్పండి. మీరేం బాగుండాలి, వాళ్ళ జీవితాలు నాశనం కావాలా? మీరు ఫస్ట్ వాళ్ళ సమస్య చెప్పండి. మేము వారం రోజుల లోపల ఈ సమస్య మొత్తాన్ని సాల్వ్ చేస్తున్నారు రాసివ్వండి. మేము ముళ్ళే పడుతుందా మీకేమన్నా ఏమైనా అరిగిపోయి ఉందండి ఒక పేపర్ పై రాష్ట్రానికి?
సార్
మేము అడుగుతాం, తర్వాత అడుగుతాం. మేము ఎందుకు సాల్వ్ చేయాలి అడుగుతాం. మేము ఆ సమస్య గురించి అడుగుతున్నాం.
నిజంగా ఈరోజు ధర్నా చేయాలనుకున్న చేసి శాంతియుతంగా చేసి
మేము సమస్యలు చేయలేరు. ఒక ఫాస్ట్ తీసుకుంటారు, లోపల ప్రేయర్ చేపిస్తారు, అయిపోతుంది.
సంవత్సరం నుండి కలెక్టరేట్ చుట్టూ, DO office చుట్టూ.
రాశాను. మేము చేస్తాం వారం రోజుల లోపల. మీకు సమస్యలు కదా, అన్ని సమస్యలు ఆలోచిస్తున్నాం. మేము పిల్లలు తీసుకోవాలంటే పిచ్చి కుక్కలు కడతాం, దిమాగ్ కడుతున్నాం. మేము ఎందుకు వచ్చి మేము లోకల్లో మా పిల్లలు గారా మీకే పిల్లలు మీరు సక్కగా మేము ఎందుకోసం చెప్పండి. మీరు ఒక సమస్య ఆలోచన చేయలేరు కాబట్టి మేము వచ్చినాం. మేము మీ సమస్య చాలా రాసివ్వండి. తీసుకపోతా అంటే ఏమనుకుంటారు మీరు? ఇంతకు మా పిల్లలు గారా ఇది? మీరు చెప్పండి, రాసివ్వండి. వారం రోజుల ఆ బాత్రూమ్ క్లీన్ చేయండి మీ వారం రోజులు కదా, కరెంట్ చేయడం వారం రోజులు కదా అన్న చెప్పండి. ఆ కంప్యూటర్ కరెంట్ బిల్ చేయడం వారం రోజులు కదా మీకు? అంత శాతకాలం ఎందుకు రాజధాని తీసుకోండి బయటికి. అంత శాతకాలం మీరు ఎందుకని చెప్పండి. వారం మేడం అది కాదు, వారం రోజుల లోపల మీకు బాత్రూమ్ క్లీన్ చేయడం శాత కాదా చెప్పండి ఫస్ట్. వారం రోజుల మీకు కరెంట్ ఇవ్వడానికి శాత కాదా చెప్పండి. వారం రోజుల్లో మీరు తాగే నీళ్ళు మీకు ఇవ్వడానికి శాత కాదా చెప్పండి. వారం రోజుల లోపల మీకు ఫ్యాన్ ఫిట్ చేయడం శాత కాదా మీకు చెప్పండి. ఇవి మామూలు మినిమం సాల్వ్ చేయని వాళ్ళు మీరే మెయింటైన్ చేస్తారు మేడం. మీరు ప్రిన్సిపాల్ అనుకోండి, మీరు ఏం చూసి మీరు ఉండి ఏం లాభం చెప్పండి పిల్లలకు. ఏ వచ్చి మీరు మెదిపల్లి నుంచి వచ్చి ఇక్కడ కూర్చొని మళ్ళీ పోతారు, రావాలని రెండు రోజులు రావడం కానీ మీరు ప్రిన్సిపాల్ ఆ సమస్యలు సాల్వ్ చేయడం మీరేం చేసి చెప్పండి. బాత్రూమ్ క్లీన్ చేయడానికి వారం రోజులు సరిపోదా మీకు చెప్పండి. అమ్మాయిలు ఎట్లా పోతారు చెప్పండి. అబ్బాయిల స్కూల్ లోపల.
కిందకెళ్ళి చూస్తున్నాం సార్. కిటికీలకి వెళ్ళి చూస్తుంటే పర్వీన్ మ్యామ్ ఏమన్నదంటే, చేసిందంతా మీరే కదా అని అన్నది. మేము కాదా, మేము కాదని అంటే మీ ఫ్రెండ్సే కదా అని అన్నది. ఆమె ఉంటుంది వెళ్ళిపోయింది ఆమె. మీ ఫ్రెండ్సే కదా అని అంటుంది పర్వీన్ మేడమే.
భయపడ పర్వీన్ మేడమేనా?
వచ్చి టీచర్స్ పక్కా సీసీ వాళ్ళ మీదనే పగ పట్టినట్లు మమ్మల్నే టార్గెట్ చేస్తుంది.
ఏడవైనా శ్రీశైలం మీద ఉంటుంది.